రేపు రాత్రి 12 గంటల తర్వాత కర్కాటక రాశి వారి జీవితంలో 2 పెద్ద మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రేపు రాత్రి 12 గంటల తర్వాత కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? మీ జీవితం ఏ విధంగా మారబోతోంది? మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీకు ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితంలో మీరు మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ముఖ్యంగా మీకు అన్ని విషయాల్లోని అనుకూలంగా కూడా ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా చక్కటి ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. శుభకాలం నడుస్తోంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటివారి కారణంగా మీకు మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువుల మీద మీరే విజయం సాధిస్తారు.
ధనయోగం కలుగుతుంది. ప్రయాణాలు సఫలమవుతాయి. ఇష్ట దైవారాధన మీకు శక్తిని కూడా కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఈ సమయం మీరు ఊహించని రీతిలో మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుందండి. మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎటువంటి విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది, అసలు ఫిబ్రవరి నెల కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితంలో రాబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీకు ప్రథమార్థం ఉద్యోగపరంగా కొన్ని మార్పులు అయితే ఉండవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధి సాధించడం లేదా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉండడం కూడా కలుగుతుంది. అలాగే మీకు మంచి పేరు కూడా వస్తుంది. అయితే ఈ సమయంలో మీరు మాట విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపడి మాట ఇవ్వడము లేదా మాట జారడం కారణంగా కూడా మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు దాని కారణంగా పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో మార్పు కలుగుతుంది. అయితే మీరు చేపట్టిన పనులు అదే శ్రమతో పూర్తి అవ్వడం కానీ మరియు మీరు మీ యొక్క మాట విలువ తగ్గడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా మీ సహోద్యోగులతో వివాదాలు ఏర్పడడం కానీ వారి నుండి రావాల్సిన సహాయం రాకపోవడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఓపికగా ఉండడం, ఇతరుల పనిలో జోక్యం చేసుకోకుండా మీ పనులను మీరు పూర్తి చేయడం కూడా మంచిదే. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగుంటుంది, కానీ ద్వితీయార్థం కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం కనిపిస్తూ ఉంది. శారీరక ఆరోగ్య సమస్యల కంటే కూడా ఎక్కువ మానసిక ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. మానసికంగా మీరు చాలా ఒత్తిడికి కూడా లోను అవుతారు. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత కొన్నిసార్లు ఆవేశానికి లోనవడం, కొన్నిసార్లు మానసికంగా తెలియని బాధను ఎదుర్కోవడం జరుగుతుంది. ఎంతమందిలో కలిసి ఉన్నప్పటికీ కూడా మీరు ఒంటరి అనే భావన ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి మీ పనిపైన మరింత దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగానే ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి మరియు ఆదాయం కూడా తగ్గుముఖం పట్టవచ్చు. ప్రథమార్థంలో కొంత ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో అనుకోని విధంగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం మరియు కుటుంబ సభ్యుల విషయంలో డబ్బు ఖర్చు అధికమయ్యే అవకాశం కనిపిస్తూ ఉందండి. అయితే ఇదే సమయంలో గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కూడా చాలా లాభాలు పొందవచ్చు. ఇల్లు, ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేయాలని మీరు అనుకుంటూ ఉన్నట్లయితే దాని కొరకు కొంతకాలం వేచి చూడడం మంచిది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు.
ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరికి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా సరే నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారి గొడవలంటే అస్సలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో శ్రద్ధ చూపిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి అనేది ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరికి కలదు. మీరు ఎక్కువగా ప్రయాణాలు చేయే వృత్తులు ఎంత స్థిరపడతారు అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.